జై నిజ గురుభ్యో నమః. శ్రీ శివరామ దీక్షిత చూర్ణికయందు సంపూర్ణ ఋగ్యజుస్సామాధర్వణ అన్నారు నరసింహదాస్ గారు. దానిలో అంటే వేదముల గురించి ఇక్కడ మొట్టమొదటిది ఋగ్వేదం. ఇది వేదములన్నిటిలో కూడా ప్రథమమైనది. ఈ వేదములో ఉన్న మంత్రాలే మిగిలినటువంటి మూడు వేదాల్లో కూడా చాలా వరకు ఉంటాయి. ఈ ఋగ్వేద మంత్రాల్లో అధిక భాగం ఇంద్రుని గురించి, అలానే అగ్ని, ఈ ఇరువురు దేవతల గూర్చి స్తోత్రాలు, ప్రార్థనలు ఉంటాయి. మిగిలినటువంటి మంత్రాల్లో వాయువు, వరుణుడు, సూర్యుడు, అశ్విని దేవతలు వాటి గురించి ఉంటాయి. ఋగ్వేదాన్ని, సామవేదాన్ని, యజుర్వేదం ఈ మూటిని కలిపి వేదత్రయము అంటారు. ఋగ్వేదము సామవేదాన్ని పోల్చి చూసినట్లయితే ఋగ్వేదంలో ఉన్నవే సామవేదంలో ఉంటాయి కాబట్టి ఇవి భిన్నం కాదు అని మనం అవగాహన చేసుకోవాలి. కారణం ఏంటంటే ఋగ్వేదంలో కూడా సామాన్య గురించిన అనేక ఉక్తలు అంటే స్తుతి వాక్కులు ఉంటాయి. ఋగ్వేదంలో మనకు ఆరు ఋతువుల్లో ఐదు ఋతువులే కనిపిస్తాయి. హేమంత ఋతువు, శశిర ఋతువు రెండు కూడా దీనిలో ఒక్కటిగానే చెప్పబడి ఉంటుంది. ఇక వారానికి ఏడు రోజులు అనేది ఋగ్వేదంలో చెప్పబడలేదు. ముఖ్యంగా ఉపనయనాది వివాహ కర్మకాండ, శరీర రోగాలు, యక్ష్మ హృదయ రోగం గురించి వివరించి ఉంటారు. అంటే యక్ష్మ అంటే శరీరంలోని అనేక రోగాలకే యక్ష్మ అని తెలియజేస్తారు. ఈ ఐతరేయ బ్రాహ్మణం ఋగ్వేదానికి సంబంధించినది. దీని యొక్క వాక్యమే ప్రజ్ఞాన బ్రహ్మ. ఈ ప్రజ్ఞానం బ్రహ్మ ఐతరోపనిషత్తులో మూడు ఐదు మూడు ఆ మంత్రంలో ఉంటుంది. ఇది ఇది అత్యంత పురాతనమైనటువంటిది. ఇది జ్ఞానకాండ. దీనిని జ్ఞాన ప్రధాన వేదము అని కూడా అంటారు. దీనిలో మొత్తం అరవై నాలుగు అధ్యాయాలు, ఎనభై ఐదు అనువాకములు.
రెండు వేల ఎనిమిది వర్గములు, పదివేల ఐదు వందల ఎనిమిది రుక్కులు, ఒకటి బై నాలుగో వంతు, పదివేల ఐదు వందల యాభై రెండు మంత్రాలు, పది మండలాలు, వెయ్యిన్ని పదిహేడు సూక్తులు ఉన్నాయి. ఇక శౌనకుని పట్టికను అనుసరించినట్లయితే ఒక్క లక్ష యాభై మూడు వేల ఎనిమిది వందల ఇరవై ఆరు శబ్దాలు, నాలుగు లక్షల ముప్పై రెండు వేల అక్షరాలు ఉంటాయి. దీనికి ఇరవై ఒక్క ఉపనిషత్తులు ఉన్నాయి. ముఖ్యమైన ఉపనిషత్తులు పది ఉపనిషత్తులు. ఐతరేయ, కౌశీతకి, నాదబిందు, ఆత్మప్రబోధ, నిర్వాణ, ముద్గల, అక్షమాలిక, త్రిపురాసార, సౌభాగ్య, బహృచల అనేటువంటివి. ఇది ఋగ్వేదానికి సంబంధించినటువంటి విషయం. ఇక రెండవది యజుర్వేదం. ఇది యజ అనే ధాతువు నుంచి పుట్టినది. అంటే దేవతలను ఆరాధించటం. ఇంకా యజు, యజుషు అంటే అగ్ని అని. అంటే యజుర్య జనాత్తని విద్యారణ్యుని వాని వాక్యం. అంటే యాగము నెరవేర్చున్నది యజుర్వేదము అని తాత్పర్యం. ఈ యజుర్వేదంలో ఉండే మంత్రాలు ఒక్కొక్క యాగానికి ప్రత్యేకంగా సమర్పించబడిన పాఠముతో ఉంటాయి. ఆ మంత్రముల చోటనే బ్రాహ్మణము కలిపి కర్మ విధులు కూర్పబడి ఉంటాయి. ఏ యాగాన్నైనా చేయించే వారిని అధ్వర్యుడు అంటారు. అంటే ఇతడు యజ్ఞమందలి కర్మలను సరిగా సవరించుకుంటూ నడిపించువాడు ఈ అధ్వర్యుడు. ఈ అధ్వర్యుడే యజుర్వేదమును పాఠం చేస్తారు. అధ్వర్యు వేదమనియు యజుర్వేదమునకు మరో పేరు కూడా ఉన్నది. యజుర్వేదమునందు యాగక్రమమును కర్మల వరుస కర్మల వరుసను అనుసరించి మంత్రముల వరుస ఏర్పడి ఉంటుంది. మానవునికి మూడు పేర్లు ఏర్పడి ఉంటాయి. ఏంటంటే ఒకటి నక్షత్ర నామం, రెండవది తల్లిదండ్రులు మనకు పెట్టేటువంటి నామం, మూడవది యజ్ఞము చేసినప్పుడు బిరుదు నామం. మూడు దర్భలను ఒక చోట గలిపి ముడివేయని పవిత్రమునకు శాఖా పవిత్రము అని పేరు. హోమమునకు అర్హమైన పాలు లేక పెరుగు రూపమైన హవిస్సునకు సాన్నాయము అని పేరు. మరియు దేవతలను ఉద్దేశించి యజ్ఞయందుంచబడేటువంటి నేయి మొదలగు ద్రవ్యాలకు హవ్యమనియు హవిస్సు అని పేరు. ఈ విధంగా అగ్నియందు హవి ఆ హవిస్సు ఏదైతే ఉన్నదో దానిని ఉంచటం మాత్రం హుతమని, దేవతను ఉద్దేశించి త్యాగము తెలుపు స్వాహ శబ్దమును ఉచ్చరించుచు అగ్నియందు హవిస్సు నుంచుట స్వాహాకృతమనియు, భేదం పిండిని జలముతో తడిపినప్పుడు పురోడాశము అంటారు. యజ్ఞము చేయగా మిగిలిన ఆ హవిర్విశేషము ఏదైతే ఉన్నదో దానిని ఎడా అంటారు. ఈ యజ్ఞానికి పది రకములైనటువంటి పరికరాలు కావాలి. ఏంటంటే స్ప్యా, అగ్నిహోత్రాహమణి, శూర్పం, శమ్య, ఉలూకలం, ఉలూకలుం, ముసలం, ద్రషత్, ఉపల, కఫాలం, కృష్ణాజలం. మొట్టమొదట మనకు ఈ యాగాన్ని నిర్వహించినటువంటి వారు ప్రజాపతి. ఈయన ఆరు యాగాలు చేశారు. ఏంటంటే అగ్నిహోత్రము, అగ్నిష్టోమము, పౌర్ణమాసి, ఉక్ష్యము, అమావాస్య, అతిరాత్రము. ఈ ఆరు యాగాలు చేశారు. అందులో ఈ అగ్నిహోత్రము, పౌర్ణమాసి, అమావాస్య యాగాలు అల్పద్రవ్య సాధ్యాలు. అవి ఇచ్చేటువంటి ఫలములు కూడా అల్ప ఫలాలే. మిగిలిన మూడు యాగములు అధిక ద్రవ్య సాధ్యములు, అధిక ఫలాన్ని ఇస్తాయి. ఈ యజ్ఞాలు సంవత్సర కాలం చేయాలి. హోమకాలమందు మాసములు కూడా మన చైత్ర వైశాఖ మాసముల వలె ఉండవు అవి. ఆ మాసములు కూడా వేరుగా తెలియజేశారు ఋష్యాదులు. అవి ఒకటి నుంచి పన్నెండు వరకు వాజ, ప్రసవ, అభిజ, క్రతుః, సువహ, మూర్ధాహ, వేస్నియ, అంత్యాయన, అంత్యన, భౌన, భువన, అధిపతి. ఇది యజ్ఞకాలమున హోమ మాసములుగా నిర్ణయించారు. ఈ యజుర్వేదంలో నలభై అధ్యాయాలు, పంతొమ్మిది వందల డెబ్బై ఐదు మంత్రాలు, నూట తొమ్మిది ఉపనిషత్తులు దీని మీద వ్రాయబడ్డాయి. ఈ వేదము కర్మ ప్రధాన వేదమని కూడా అంటారు. యజుర్వేదంలో నలభై అధ్యాయాల్లో ఉన్న శ్లోకాల వివరణ మనకు సంపూర్ణముగా తెలియాలంటే ఈ శివరామ దీక్షిత చూర్ణిక భావార్థ ప్రదీపిక చూస్తే మనకు చక్కగా అవగతమవుతుంది. ఈ యజుర్వేదంలోని ముఖ్యమైనటువంటి ఉపనిషత్తులు యాభై ఒకటి. దీంట్లో శుక్ల యజుర్వేదమందు పంతొమ్మిది, కృష్ణ యజుర్వేదమందు ముప్పై రెండు ఉన్నాయి. ఈ శుక్ల యజుర్వేదమునందు ఉండేటువంటి ఉపనిషత్తులు ఈశావాస్య, బృహదారణ్యక, జాబాల, హంస, పరమహంస, సుబాల, మంత్రిక, నిరాలంబ, త్రిశిక బ్రాహ్మణ, మండల బ్రాహ్మణ, అద్వయతారక, పైంగల, భిక్షుక, తురీయాతీత, ఆధ్యాత్మ, తారాసార, యాజ్ఞవల్క, శాక్షాయని, ముక్తికోపనిషత్తులు. ఈ పంతొమ్మిది కూడా ముఖ్యమైనవి. కృష్ణ యజుర్వేదంలో ముప్పై రెండు ఉంటాయి. అవి ఏవి? కఠవల్లి, తైత్తిరీయో, బ్రహ్మ, శ్వేతాశ్వతర, గర్భ, బిందు నారాయణ, అమృత బిందు, అమృతనాద, కాలాగ్నిరుద్ర, క్షురిక, సర్వసార, సుఖరహస్య, తేజోబిందు, ధ్యానబిందు, బ్రహ్మ విద్య, యోగతత్వ, దక్షిణామూర్తి, స్కంద, శారీరక, యోగశిఖ, ఏకాక్షర, అక్షి, అవధూత, కఠ, రుద్రహృదయ, యోగ కుండలిని, పంచబ్రహ్మ, ప్రాణాగ్నిహోత్ర, వరాహ, కలిసంతరణ, సరస్వతీ రహస్యము, కైవల్య అనేటువంటి ముప్పై రెండు ఉపనిషత్తులు. మొత్తం యాభై ఒక్క ఉపనిషత్తులు.
దీంట్లో ఈ అధ్యాయాల యొక్క వివరం ఎలా ఉంటుందంటే, ఒకటి రెండు అధ్యాయాల్లో పితృకర్మలు, మూడవ అధ్యాయంలో ఈ యజుర్వేదంలో నిత్యకర్మాదులు, నాలుగవ అధ్యాయం నుండి ఎనిమిదవ అధ్యాయం వరకు అగ్నిష్టోమాది సోమపానం గురించి ఉంటుంది. తొమ్మిది పది అధ్యాయాల్లో వాజపేయం గురించి ఉంటుంది. పదకొండవ అధ్యాయం నుండి పద్దెనిమిది అధ్యాయం వరకు ఈ రాజసూయము, పంతొమ్మిదవ అధ్యాయం నుండి ఇరవై ఆరవ అధ్యాయం వరకు అశ్వమేధ యాగం, ముప్పై ముప్పై ఒకటి వరకు పురుషమేధం, పౌత్రామణి, నారాయణ బలి చెప్పబడి ఉంటుంది. మిగతా అధ్యాయాలన్నీ కూడా బ్రహ్మజ్ఞానాన్ని బోధిస్తాయి. ఈ శతపథ బ్రాహ్మణమునందు బలులు చేయకూడదని నిషేధం ఉన్నది. వాజసనేయ కాలమున కృష్ణ శుక్ల అనే రెండు భాగాలైంది ఈ యజుర్వేదం. ఈ యజుర్వేదము కృష్ణ శుక్లమని విభజించారు. ఒక్కొక్క సంహిత తిరిగి మూడు భాగాలుగా విభజింపబడ్డాయి. శుక్ల యజుర్వేదము కంటే కృష్ణ యజుర్వేదము చాలా పురాతనమైనది. శుక్ల యజుర్వేదము నుండి తైత్తిరీయోపనిషత్తును వాజసనేయ సంహితమనియు చెప్పబడుచున్నది. ఈ యజుర్వేదము యొక్క మహావాక్యమే అహం బ్రహ్మస్మి. ఇది బృహదారణ్యకోపనిషత్తులో ఒకటవ అధ్యాయమునందు నాలుగవ బ్రాహ్మణములో పదవ ఉద్గీతలో ఉంటుంది ఈ అహం బ్రహ్మస్మి మహావాక్యం. ఇది యజుర్వేదం వల్ల క్రియాకాండం మనకు బోధపడుతుంది. ఇవి ఋగ్వేదము గూర్చి, యజుర్వేదము గూర్చి. జయ గురుదేవ.